హాయ్ అండి, welcome back to our channel Lathavlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే నేను కడప Famous గుంత పొంగనాలు అయితే చేస్తున్నానండి. నేను ఎలా చేస్తాను అనేది అయితే చూపిస్తాను. చాలా సింపుల్గానే ఉంటుంది మన రెసిపీ అయితే. ఫస్ట్ అయితే మనము ఆనియన్, పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా తిరువాత గింజలు వేసుకున్నాక పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ వేసుకొని ఇంకా సాల్ట్, పసుపు అయితే వేసుకొని ఒక 2 మినిట్స్, మరి ఎక్కువ వేగాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా తర్వాత మనము దోసపిండిలో మిక్స్ చేసుకొని బాగా కలిపేసుకోవటమే. దోసపిండి అయితే కొంచెం పులుసు ఉంటే మనకు పొంగనాలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీంట్లోకి కాంబినేషన్ అయితే ఎర్రకారం సూపర్ ఉంటుందండి. ఇంకా దాన్ని కూడా చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఎండుమిర్చి తీసుకున్నానండి. ఒక 5-6 ఎండుమిర్చి తీసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. తర్వాత ఇంకా ఆనియన్స్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్గా కాకుండా కొంచెం బరగ్గా అయితే చేసుకోవాలండి. అక్కడక్కడ ఆనియన్స్ తగులుతూ ఉంటే కారంలో బాగుంటుంది. ఇంకా సేమ్ దీంట్లోనే నేను egg gunthaponganalu కూడా చేస్తున్నానండి. మనకు పిండి ఎంత ఉందో దాని క్వాంటిటీని బట్టి ఎగ్స్ తీసుకోవాలి. నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్ వేసాక బాగా పిండిని కలుపుకొని సేమ్ మనం గుంత పొంగనాలు ఎలా వేసుకుంటామో అలానే వేసుకోవాలి. అయితే ఏంటంటే మనకు పొంగనాల కన్నా ఇవి ఇంకా ఫాస్ట్గా అవుతాయి. అది 2 మినిట్స్ పడుతుంది వేగడానికి. ఇదేంటంటే మనకు వేసిన 1 మినిట్లోనే మనకు కలర్ వచ్చేస్తుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching my videos. నా వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Bye bye.